ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ కోరిక తీరలేదు అని చెప్పి కోపంలో ఉన్నావు కదా, అయితే వెంటనే ఈ మహాలక్ష్మీదేవిని తాకు. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూసే ప్రయత్నం చెయ్యి బిడ్డ, నిర్లక్ష్యం చేయకు. ఇది కేవలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కేవలం నీకోసం మాత్రమే నీ ముందుకు తీసుకొచ్చిన సందేశం. ఈ సందేశం విన్న తర్వాత నీ కోరిక ఎంత పెద్దదైనా కూడా అది పూర్తిగా తీరిపోతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ నా మీద నీకు చాలా కోపంగా ఉంది కదా అమ్మ, ఎంత కోపాన్ని చూపిస్తున్నా కూడా నా కంటికి నువ్వు అల్లరి చేస్తూ, మారాం చేస్తూ, గొడవ పడుతూ, ఒక తల్లితోటి ఆటలాడుకుంటూ ఉండే పసిబిడ్డలాగానే కనిపిస్తూ ఉన్నావు. అయితే ఈ కోపం ఎందుకు వచ్చింది ఈ తల్లికి బాగా తెలుసు. ఎందుకంటే నువ్వు కోరిక తీరలేదు కాబట్టే, నువ్వు అనుకున్న మాట జరగలేదు కాబట్టే నువ్వు ఇంత బాధలో ఉన్నావు, ఇంత కష్టంలో ఉన్నావు. ఈ కష్టాన్ని, బాధని, నష్టాన్ని అంతటినీ కూడాను ఎలా చూపించాలో అర్థం కాక ఆ యొక్క బాధని కోపం రూపంలో వ్యక్తపరుస్తూ ఉన్నావు బిడ్డ. అయితే నువ్వు కోపంలో ఉన్నావు అని చెప్పి ఈ తల్లి దూరంగా వెళ్ళిపోతుంది కదా. తల్లి నీ కోపాన్ని ఎలా తీర్చాలో ఈ తల్లికి బాగా తెలుసు. కనుకనే ఈ సందేశంతో నేను నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఈ సందేశాన్ని పూర్తిగా విను. సందేశం పూర్తయ్యేలోపు నీ కోపం కూడా తీరిపోతుంది బిడ్డ. ఎంతో నమ్మకంతో ఈ మహాలక్ష్మీదేవిని తాకావు కదా. ఆ లక్ష్మి ఉంటే సర్వం నీ దగ్గర ఉన్నట్లే బిడ్డ. ఎందుకంటే లక్ష్మి ఉంటే ఐశ్వర్యం ఉంటుంది, లక్ష్మి ఉంటే సరస్వతి ఉంటుంది, లక్ష్మి ఉంటే జ్ఞానం ఉంటుంది, లక్ష్మి ఉంటే సంపద ఉంటుంది, లక్ష్మి ఉంటే ఆయుష్ ఉంటుంది, లక్ష్మి ఉంటే ఆరోగ్యం ఉంటుంది. ఇలా అన్నీ ఉన్నట్లే బిడ్డ. కాబట్టి ఎంతో నమ్మకంతో కళ్ళు మూసుకుని ఈ మహాలక్ష్మీదేవిని తాకుతూ నీ మనసులో కోరిక ఏంటో ఆ కోరిక అనేది తీరిపోవాలి అని చెప్పి ఈ క్షణాన్న నువ్వు సంకల్పించుకో. తప్పకుండా నీ కోరిక తీరుతుంది బిడ్డ.
ఎప్పుడైనా కానీ మనిషికి ఎప్పుడైనా తన మీద తనకి నమ్మకం ఉండాలి. నీకు నువ్వే ఎప్పటికప్పుడు ధైర్యాన్ని అందిపుచ్చుకునేలాగే నీ మనసుకి సర్ది చెప్పుకుని ఓదార్పుని బాధపడుతూ కృంగిపోతూ పరితపిస్తున్న నీ మనసుకి నీకు నువ్వే మోటివేషన్ చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా అతిగా ఆలోచించకూడదు బిడ్డ. అతిగా ఆలోచించడం వల్ల అనర్థాలు జరుగుతాయి తప్ప ఎటువంటి లాభాలు కూడా ఉండవు బిడ్డ. రోజు మొత్తంలో నువ్వు బాధపడుతూనే ఉంటావు కదా, మరి రోజంతా ఎందుకు బాధపడతాం? ఒక పది నిమిషాలు ఒంటరిగా కూర్చో. నీకున్న బాధలు, సమస్యలు, కష్టాలు, నష్టాలు అన్నింటినీ కూడా తలుచుకొని వాటిని కాగితం మీద రాసుకో. వాటిలో ఏవి ముఖ్యమైనవి, అసలు నిజంగా నీ బాధ సరైనదేనా, దేనికోసం బాధపడుతున్నావు, అది నీకు ఎంత నష్టం చేస్తుంది, అది నీకు ఎంతవరకు నీ జీవితానికి అవసరం ఆ బాధ అని చెప్పి ఆలోచించుకో. ఆ పది నిమిషాలు కేవలం బాధకి పెట్టుకుని మిగతా పదకొండవ నిమిషం మొదలవుతుంది చూసావు, అప్పుడు ఆ బాధలేవి కూడా నీ మనసులోకి రాకూడదు. మనసుని ధైర్యంగా ఉంచుకోవాలి, సంతోషంగా ఉంచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం నువ్వు మొదలు పెడితే ఎప్పుడూ కూడా నీ జీవితం అనేది ఆనందంగానే ఉంటుంది బిడ్డ. బంధం అనేది ఒక పడవ లాంటిది అన్నమాట. బంధంలో ఎప్పుడైనా కానీ నీ మనసుకు నచ్చిన విధంగా అవతల మనిషిలో ఉండాలి అనుకుంటే అది నిజంగా కూడా నీ పిచ్చితనం అవుతుందమ్మా. ఎందుకంటే నీకు ఒక బంధం కావాలి, ఒక బంధం నీకు తోడుగా నిలవాలి అనుకున్నప్పుడు నువ్వు ఆ బంధం గురించి అంటే ఆ యొక్క పార్ట్నర్ అయినా కానీ ఆ రిలేషన్షిప్లోనైనా కానీ ఈ యొక్క బంధం గురించి నాతో ప్రేమగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, నన్ను అర్థం చేసుకోవాలి, ఎప్పటికప్పుడు నన్ను పసిబిడ్డలాగా చూసుకోవాలి, నా కష్టాన్ని అర్థం చేసుకోవాలి, నన్ను సంతోషపెట్టాలని చెప్పి చూడాలి. అతను తాగకూడదు, తిరగకూడదు, అతను డబ్బును వృధా చేయకూడదు, అతను డిసిప్లిన్గా ఉండాలి. ఇలా రకరకాలుగా నీ గురించి అతను ఆలోచించాలి అనుకుంటావు, లేదా అతని గురించి నువ్వు ఆలోచించాలి అనుకుంటావు. నీకు నచ్చినట్లుగా అతని వ్యక్తిత్వాన్ని మార్చాలి అనుకుంటావు. కానీ అది కుదరక నువ్వు బాధపడిపోతూ ఉంటావు. కానీ ఏదైనా కానీ ఒక బంధంలో ఎప్పుడైనా అది నీకు కావాలి అనుకున్నప్పుడు అతనిలో ఉన్న నెగిటివ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా నువ్వు ఇష్టంగా అంగీకరించాలి. కష్టమైనప్పటికీ కూడాను అది కుదరక నువ్వు బాధపడిపోతూ ఉంటావు. కానీ ఏదైనా కానీ ఒక బంధంలో ఎప్పుడైనా అది నీకు కావాలి అనుకున్నప్పుడు అతనితో ఉన్న నెగిటివ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా నువ్వు ఇష్టంగా అంగీకరించాలి. కష్టమైనప్పటికీ కూడాను అది అక్కడ మార్పు జరగనప్పుడు దాన్ని నువ్వు ఒప్పుకొని తీరాల్సిందే బిడ్డ. అలా ఒప్పుకుని తీరితేనే నువ్వు ఆ బంధంతో జీవితాన్ని సంతోషంగా కొనసాగించగలుగుతావు. లేకపోతే గొడవలతోటి ఎప్పుడూ కూడా జీవితం ముందడుగు వేయకుండా అలా అక్కడితోనే ఆగిపోతుంది. కాబట్టి బంధంలో ఉండే నెగిటివిటీని కూడా అంగీకరించడం నేర్చుకో బిడ్డ. ఎప్పుడూ కూడా నీలో అపనమ్మకాలు అనేవి పెట్టుకోకూడదు, నమ్మకాన్ని పెట్టుకోవాలి. అంటే నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా సాధించగలను, అది నా వల్ల అయి తీరుతుంది. అది చిన్న పెద్ద అయినా, చిన్న పనైనా పెద్ద పనైనా, ఏ పనైనా కానీ నీలో నువ్వు అపనమ్మకాలు పెట్టుకోవద్దు తల్లి. ఎందుకంటే పొలంలో కలుపు మొక్కలు ఉంటే ఆ కలుపు మొక్కలు ఏం చేస్తాయి అంటే, అసలు ఆ మొక్కలు అంటే పంట మొక్క ఏదైతే ఉంటుందో ఆ పంట మొక్కకి అందాల్సిన పోషకాలన్నింటినీ కూడా ఈ కలుపు మొక్క లాగేసుకుంటుంది, ఈ కలుపు మొక్క తీసేసుకుంటుంది. అలాగే నీలో అపనమ్మకాలు కనుక ఉన్నట్లయితే నీలో ఉండే శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా ఆ అపనమ్మకం అనేది లాగేసుకుంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఇది జరగదు, అది నా వల్ల కాదు, నాకు ఏదన్నా అవుతుందేమో, ఇటువంటి భయాలు, ఆందోళన, అపనమ్మకాలు పెట్టుకోకు. నీకు అంతా మంచే జరుగుతుంది. ఎందుకంటే నువ్వు నా భక్తురాలు బిడ్డ. ఎప్పుడైనా కానీ నువ్వు కమల పువ్వుని అంటే కమలం పువ్వుని పరిశీలించావా అంటే తామర పుష్పాన్ని, దీన్నే ఇంగ్లీష్లో లోటస్ అని చెప్పి అంటూ ఉంటాము. ఈ యొక్క తామర పుష్పం ఎక్కడ పెరుగుతుంది చెప్పు? బురదలో పెరుగుతుంది. అది బురదలో పెరిగినప్పటికీ కూడాను చాలా అందంగా, చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎటువంటి మట్టి వాసన కానీ బురద వాసన కానీ ఆ యొక్క పువ్వుకి రాదు. అంతేకాకుండా ఆ తామర పుష్పం మీద దేవతలు సైతం కూర్చోవడానికి ఇష్టపడతారు. ఆ తామర పుష్పంతో ప్రజలు సైతం మహాలక్ష్మీదేవిని పూజించాలి, ఆ తామర పుష్పంతో పూజిస్తే కోరికలు నెరవేరుతాయని చెప్పి భగవంతునికి పెట్టడానికి ఆ తామర పుష్పాన్ని ఎంత డబ్బు అయినా కానీ పెట్టుకొని తెచ్చుకుంటారు. ఇలా ఆ తామర పుష్పానికి దాని యొక్క వెనుక బ్యాక్గ్రౌండ్ ఏంటని ఎవ్వరూ ఆలోచించరు, దాన్ని మాత్రమే చూస్తారు. అలాగే నువ్వు కష్టాల్లో ఉన్నావు, కష్టాల్లో పెరుగుతున్నావా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావా, ఇబ్బందులు పడిపోతూ పెరుగుతున్నావా, నీ ఇంట్లో వాళ్ళు కష్టాలు పడిపోతూ ఉన్నారా, ఎన్నో నష్టాల్లో ఉన్నారా, ఇవన్నీ కూడా అస్సలు నీ వెనుక బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ వెనుక చరిత్ర ఏంటి, నీ కుటుంబం యొక్క చరిత్ర ఏంటి, నీ కుటుంబం యొక్క కథ ఏంటి అని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. నువ్వు ఏంటి అని చెప్పి ఆలోచించాలి. నువ్వు ఏంటి అని చెప్పి నువ్వు ఆలోచించుకుని నీలో ఉండే నెగిటివిటీలు అన్నింటినీ పక్కన పెట్టుకుని నీలో ఉండే అపనమ్మకాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి నీ మీద నువ్వు పూర్తి నమ్మకాన్ని ఏర్పరచుకుని నీ బంధంలో ఉండే నెగిటివిటీలు అన్నింటినీ కూడా అంగీకరించుకుంటూ నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో దాని మీదనే శ్రద్ధ పెట్టి ఒక తామర పువ్వులాగా ఎదిగే ప్రయత్నాన్ని చెయ్యి. అప్పుడు అందరికీ కూడా నువ్వు నచ్చుతావు, అందరికీ ఆస్వాదిస్తూ కనిపిస్తావు, అందరినీ కూడా ఇష్టపడేలా కనిపిస్తావు, అందరూ నువ్వు కోరుకున్నట్లుగానే కనిపిస్తారు. బిడ్డ, ఇలా ఇటువంటి మార్పు జీవితంలో రావాలే తప్ప ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా, నా జీవితం ఇంతే అన్నట్లుగా, నాకు అన్నీ కూడా నేను అన్నింటిలో కూడా ఓడిపోయాను, నాకు ఏమీ మిగలలేదు, నా బ్రతికే ఇంత అన్నట్లుగా, నాది దరిద్రమైన జీవితం అనుకున్నట్లుగా ఉండిపోతే నీ జీవితం కూడా అలాగే అయిపోతుంది బిడ్డ. కాబట్టి నువ్వు అలా బాధలో ఉంటే నీ కోరికలు అనేవి ఎలా తీరుతాయి చెప్పు. ఎప్పుడైనా కానీ నువ్వు ఒక ఇంటికి చుట్టం చూపుగా వెళ్ళాలి అనుకుంటే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆస్వాదిస్తూ, అంటే నిన్ను ఆస్వాదిస్తూ, నిన్ను చక్కగా రిసీవ్ చేసుకుంటూ, నిన్ను సంతోషపరిచేటట్లుగా ఉండి, ఆ ఇంటి వాతావరణం అంతా కూడా ఆనందంగా ఉండి, ఆ ఇంట్లో బంధాలన్నీ కూడా సంతోషంగా ఉంటేనే నువ్వు వెళ్ళి నాలుగు రోజులు ఉండగలుగుతావు. అలా కాకుండా ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా కొట్టుకుంటూ తన్నుకు చేస్తూ గొడవలు పడుతూ ఉంటే నీకు ఒక్క నిమిషం కూడా ఆ ఇంట్లో ఉండబుద్ధి కాదు, అంతే కదా. అలాగే మహాలక్ష్మీదేవి కూడా ఎవరైతే ఆనందంగా ఉంటారో, ఎవరైతే సంతోషంగా ఉంటారో, ఎవరైతే నవ్వుతూ ఏ ఇంటైతే పసిపిల్లల నవ్వులు, పట్టీల కాళ్ళతోటి ఆడపిల్లలు గంతులు పెడుతూ చక్కగా చకచకమని చెప్పి పనులు చేసుకుంటూ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ నవ్వుతూ కలకల్లాడే ఇంటికి ఆ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కోపంతో ఆవేశంతో ఊగిపోతూ దుష్టమైన మాటల బూతు మాటలు మాట్లాడుకునే వారింటికి ఆ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టదు. బిడ్డ, ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకుని తీరాలమ్మ. అప్పుడే నీ జీవితంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. ఎందుకు చెప్తున్నానా అని చెప్పి ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా మంచే జరుగుతుంది. కోపాన్ని తగ్గించుకో. నీ కోరిక తప్పకుండా మహాలక్ష్మీదేవి తీరుస్తుంది. నీ కోరిక ఎంత పెద్దదైనా కానీ అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది బిడ్డ. చుట్టూ ఎవరూ లేనప్పుడు ఎందుకు చూడమని చెప్పి చెప్పాను అంటే కనుక, నీ చుట్టూ పది మంది ఉన్నప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా గెలవాలి అని చెప్పి నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ఇప్పటి రోజుల్లో లేరు తల్లి. నువ్వు బాధపడిపోతూ ఉంటే ఇంకాస్త నిన్ను కృంగతీసే వాళ్ళే ఉంటారే తప్పితే, నిన్ను బాధ పెట్టాలి అని చెప్పి చూసేవాళ్ళు ఉంటారే తప్ప నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పి కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. కాబట్టి అస్సలు నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి గ్రహించి అడుగు ముందుకు వేయటం నేర్చుకో. నీ యొక్క పర్సనల్ విషయాలు కూడా అందరితోనూ పంచుకోకు బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఉండే గొప్ప ఆంతర్యం ఉంది, అది మనం అర్థం చేసుకోవాలే. కానీ మరి ఈ ఆంతర్యం, ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పాను అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఏది చెప్పినా కూడా మీ భవిష్యత్తుకు ఒక పునాది బాట వేయడం కోసమే చెప్తుందే తప్ప మిమ్మల్ని ఎప్పుడూ కూడా నాశనం చేయాలి అని చెప్పి చెప్పదు. కాబట్టి కనీసం దుర్గమ్మ తల్లి మీకు సంకల్పాన్ని అందిస్తున్నందుకు, మీకు బలమైన సందేశాన్ని అందించినందుకైనా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చెప్పి, మీ కుటుంబం మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.